దా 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 పెదనైనా
ఓయ్ ఆడరా పండుదా?
రా.
అబ్బా బల్ల అయ్యా. Hi friends, welcome to my channel. Friends అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికి రోజైతే పనికైతే వెళ్ళాము బా. నేను మా ఆయన అయితే ఇద్దరు కలిసి పనికైతే వెళ్ళాము. వెళ్ళిన పని ఏంటంటే బోధి లాగాడు అనమాట. కాయలలో సర్ద చేనుకైతే బోధి లాగేసి అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాం. ఇంటికి బయలుదేర పోతా పోతా మొత్తం అయితే చిన్న vlog అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇల్లు అయితే ఆడుందంటే చూడండి ఒకసారి, ఆడున్నది మా ఊరైతే. ఇది అసలు చెప్తా, ఇది భలే డిస్టర్బెన్స్ ఉంది, ఇది అనలేదు కదా టెన్షన్. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే పని అయితే అయిపోయింది అనమాట. కానీ ఈరోజు కొంచెం కష్టంగా ఉంది అబ్బా, ఎందుకంటే మబ్బులు వేసుకునేసి మోగండ అంటారు దాన్ని. ఆ మోగండ అయితే ఎక్కువ కాసింది అనమాట ఈరోజు. ఇంకా అన్న నేను ఇద్దరు పని చేసేటప్పుడు అయితే అన్నకైతే కొంచెం ఎక్కువ ఒళ్ళు డీల్ అయిపోయింది అనమాట. అన్న నాకు కూడా అట్లా అయిపోయింది. చాలా ఇంకా పనికి వచ్చా, అందుకని దెబ్బతింది కదా.
చందన ఆటో ఇది పోయినాయి.
అదే అంటే వస్తా వస్తా అన్న అయితే ఇంకా అది గోంగూర
కూర
ఆకుకూర
గోం గోం కూర.
ఆకుకూర అయితే కోసుకున్నాము. నేను అన్న కోసుకున్నాను అనమాట ఇంక ఇంటికైతే. సో మొత్తానికైతే ఈరోజు వాళ్ళ ఇంట్లో వచ్చి గోంగూర అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే గాయత్రి ఏం చేసింది ఏం తెలియదు. గాయత్రి ఏం చేస్తుందో మొత్తానికి తెలియదు, ఇంటికి పోయిన తర్వాత తెలుస్తుంది. ఒకవేళ ఇంటికాడ చేయకపోతే డైరెక్ట్గా ఆ వీడియో చేసి ఇంట్లో పెట్టేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ వీడియో చూసి మీరు ఎలా అనిపిస్తుంది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మన సబ్స్క్రైబ్ ప్లీజ్. ఇంకా అయితే ఈ పని అయితే తీయాలనుకున్నా అక్కడ ఇంకా పని చేసేటప్పుడు వీడియోలు ఇక్కడ ఏడ తీస్తామా, బాగుంది కదా, అందుకని తెలియదు బా. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా ఇంటికి పోయిన తర్వాత ఆడి నుంచి కంటిన్యూ చేస్తా, ఓకేనా. ఓ మొత్తానికి పైన అయితే ఆకాశంలో నీళ్ళు అట్టే ఉన్నాయి అనమాట. మా సైడే మబ్బు ఉంది ఫుల్గా, కొండ అయితే దగ్గర ఉన్నాయి మా ఊరి దగ్గర అయితే. ఇంక ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినంత మా ఊరు చూడండి ఎలా ఉందో, చుట్టూ సర్ద చల్లేస్తున్నారు అబ్బా. ఇంటికాడ అప్పుడే ఆడస్తా ఉన్నాడు. ఆడరా పండుదా, చక్కెర పండా ఎంటాడు అప్పుడే. సరేనా, ఆడరా పండా. ఓయ్ చూసారా? ఆడరా చక్కెర పండా.
దా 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 పెదనైనా
ఓయ్ ఆడరా పండుదా?
రా.
హే అబ్బా బల్ల అయ్యా చిన్న పండుమో చక్కెర పండుమో. ఏం కొద్ది నాకు అది
మిరపకాయ పులుసు
మిరక్కాయ పులుసు అయిపోయిందా?
ఉన్నది
చేస్తా ఇప్పుడు చేయాలా?
చేసేసిన, తినాలి నువ్వు.
ఓకే. సో మొత్తానికి అది మిరకాయ పులుసు చేసింది అనమాట. ఇంకా మా తమ్ముడు ఇంటి కాడ కూర్చోందన్నమాట, వాడితో ఆడుకుంటా పండు వాడితో ఆడుకుంటుంది. వానైతే చిన్న దిగలా గాయత్రి. ఇది ఇంత ఆడుకోదా ఏమే?
అంటే అయ్యే కావాలి.
ఇదో చిన్న పండుమే కర్రీ పండుము. ఇది మాకు చిన్న కర్రీ పండు ఫ్రెండ్స్ చూడండి. గాయత్రి ఓయ్ పండా
ద్రై ద్రై దాని ముక్కు పెరికేస్తుంది ఇప్పుడు.
ఆయన ముక్కు ముక్కు నీ ముక్కు పెడతా, నీ ముక్కు పెడతా, నీ ముక్కు పెట్టినా
దాని ముక్కు పెరికేస్తాడు, దాని కళ్ళు పెరికేస్తాడు.
నీ నీ కళ్ళు నీ ముక్కు నీ ముక్కు నీ నొప్పి నీకు నీకు నొప్పి కదా, దానికి కూడా నొప్పి. చక్కర పండు చిన్న పండు.
వా వా తీగదా పండ కొరికేస్తుందని
అమ్మా చా
కొరకబాకు నిన్న కొరకూడదు.
సరిగ్గా నీళ్ళు లేవా?
పంబ
రాలేదురా.
పంబ పంబ
చిన్న వాన కదా గాయత్రి, దిగేసింది గాయత్రి ఫుల్గా. ఈ ఇంట్లో వాళ్ళు అట్ట వెళ్ళిపోయారు, ఈ ఇంట్లో వాళ్ళు అయితే ఆడికి వెళ్ళిపోయారు మాత్రం తెలీదు. ఈరోజు ఈయన కూడా వచ్చిన పనికి, ఈయన కూడా రాలా. ఏం గాయత్రి వస్తున్నా? బా ఈరోజు ఏం చేశారు?
లేసిపోయిందా?
ఏం చేశారు ఈరోజు?
ఏం చేయాల, తల లేసాను, వెళ్ళి వాకు జిమ్మేసి అబ్బడు వచ్చాడు, చీకటితో వచ్చాడు అబ్బడు. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు?
నేను చెప్పానా?
చూపి
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా?
మీరందరూ బాగున్నారు నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చాలరా.
ఇంటి తర్వాత అయ్యో అబ్బుడు వచ్చాడా?
నేను ఉదయంతో ఎన్ని గంటలు పోయినా గాయత్రి
ఆరు గంటలకు అమ్మ పోయింటాయా?
పనికి? ఇప్పుడు టైం ఎంత?
ఒంటి గంట ఐదు నిమిషాలు అవుతుంది.
దబ్బా చూడండి టైం ఒంటి గంట ఐదు నిమిషాలు అవుతుంది.
చాలా టైం ఉంది కదా. ఏం కదలే. ఏంది మా ఇంటి పక్కన ఈ కాకి జస్ట్ మిస్ నన్ను.
వాన వర్షం
అమ్మ బైక్ ఎప్పుడేసానా? నేనే పడేసా.
దాడు
ఇంకా ఆడెందుకు గ్యాప్ అనేసి ఎటు పడే మా అక్కడ పడేనా. అవ్వ కనబెట్టరా. ఇంకా ఎంట్రీ అయితే ఇదే. ఎక్కడికి పోయినా ఎక్కడ తిరిగి వచ్చినా ఇక్కడికే రావాలన్నమాట. ఇది పరిస్థితి.
ఇంకే రావాలి.
ఏంది వెనకాల ఊ అంటుంది చూడ. సినిమా హాల్ ఆన్ చేశారా? సింగిల్ ఇస్తా బయట పెట్టుకున్నా సార్. ఏం కాదురా.
నీళ్ళు తెచ్చిదా?
ఏంది నేను తినలా? ఈసారి మార్చేవాళ్ళు బదినే, మారకపోతే కుదరదు. ఇంకా కాలేజీలు కడుక్కునేస్తే మళ్ళీ తింటా కదా. మిరకాయ పులుసులు నంచుకోవడానికి ఏంది?
అప్పుడా
ఓకే. సో ఇదిగో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది అరేంజ్మెంట్. ఇలా తీడింది ఇంకంతే. దుబ్బా ఇలా తీసేసినామా, ఇలా పెడేసినామా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఫోన్ ఇచ్చి పెట్టేస్తా. అంతేడా ఉంది చీకటి మొత్తం, చాలా చీకటి ఉంది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే. సరేలే ఇంకా నీళ్ళు తెచ్చేసింది గాయత్రి. అయితే గాయత్రి ఆడ పెట్టే కాల్ చేసి గుచ్చుకోవాలి. సో ఫ్రెండ్స్ మా సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంత టైం అయితే అయిందన్నమాట. ఈరోజు చాలా టైం అయింది అయితే, బార్ అయింది.
ఒంటి గంట అయింది.
ఊళ్ళో అన్ని గంటలకు అట్లా పన్నెండు గంటలకు అయింది పని.
నడిచి ఇక్కడికి గంట పట్టిందనమాట.
అన్ని గంటలు కదా, చిన్న ఎండ కదా బా. ఓ
కడుక్కోండి రా, వాన మబ్బుగళ్ళు వేసిపోయింది మీరు వచ్చే ఇక్కడికి. ఎట్టుంది
మీ ఊర్లో ఎన్ని గంటలు పంపిస్తారో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇప్పుడు పన్నెండు అయిపోయింది. పన్నెండు గంటలకు వెళ్ళారు, ఇంటికి వచ్చేటప్పుడు ఒకటి గంట అయిపోయింది. మీ ఏరియాలో పనికి పోతే ఎన్ని గంటలకు వెళ్తారో చెప్పండి ఒకసారి కామెంట్ చేయండి.
చల్లగల నీళ్ళ మోటార్ నీళ్ళు అందుకే తెచ్చింది చల్లగా ఉంటాయి అనేసి.
బా
నేను టైం చూస్తాను, ఏంది ఇంకా రాలేదు ఇల్లు, పన్నెండు అయిపోతుంది రాలేదు అనుకుంటా. నువ్వు నేను ఫోన్ చేసినాక బ్యాలెన్స్ లేదు. ఇంక సరేలే చేస్తాడు అనుకున్నా గమ్మున.
బా ఈరోజు బాగా ఉడి నీళ్ళు పోసుకొని సాయంత్రం
వేడి వేడిగా కాంచుకొని ఉడికి నీళ్ళు చక్కెర వేసుకుని తాగేసి మళ్ళీ ఉడికి నీళ్ళు పోసుకొని.
ఎందుకంటే ఈరోజు బాగా కొట్టింది బెట్ట, ఎండ దెబ్బ బాగా కొట్టింది.
ఎండ ఎక్కువ కాసింది అన్నమాట ఈరోజు.
చల్లంగా కాసింది అనుకుంటున్నా. నా మాట కడుతూ ఎట వస్తుంది, అక్కడక్కడ వస్తుంది మాట కదా. ఇంకా మన ద్వారా తీయాలి ఎక్కడ అక్కడ
తీయుడి ఇంట్లో బాగా చల్లగా ఉంటుందనా, చీకటి ఉన్నది.
ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ ఉన్నాయా?
అయితే బంతి ఆట అబ్బడికి
ఫ్లాష్ ఆఫ్ అవుతుంది మళ్ళీ, అది ఆగిపోతుంది.
ఆపేసిన. ఇంక చీకటి కదా అందుకని లైట్ వేసిన.
కాలేసుకున్నా చెప్పా సరే అమ్మ వేసుకొచ్చామంటే ఇంకా తినేసి ఒక కొంచెం రెస్ట్ తీసుకుంటా. సో మొత్తానికైతే ఖాళీగా ఈరోజు ఉండకుండా పనికైతే వెళ్ళామన్నమాట. ఇక్కడికి వచ్చేస్తున్నాయి.
ఆకలి వచ్చేస్తావా?
ఓకే,
నేను కూడా తినలా.
తినలా? తినకుండా ఏం చేస్తున్నావా?
మీరు కాకుండా చేస్తారు అనుకున్నానా?
అబ్బా అబ్బా
మీరు వచ్చినాక టైం సరేలే ఒకసారి తినేద్దాం అనేసి గమనించాను.
మంచిది. ఫ్యాన్ అనేద్దాం. చల్లగా ఉంది బా. ఓకే, సో ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం భోజనానికి కూరలు అయితే ఐటమ్స్ చూడండి. మిరక్కాయ, ఎండు మిరక్కాయ కూర, ఇంకొచ్చి అదేదా ఏ అప్పడాలు అప్పడాలు అన్న. అబ్బా చాలా ఉన్నాయి అప్పడాలు అయితే. అమ్మా
ఓ ఒక ప్యాకెట్లో వచ్చింది, నాలుగే వచ్చినాయి ఆడ. నవి నాకు ఒకటి అవి ఒకటి ఇచ్చాను, నీకు రెండు ఎత్తి పెట్టాను.
అబ్బా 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 చాలు చాలు చాలే. సరే కానీ పని పోయేసి వచ్చిన తర్వాత ఆకలి అయితే చాలా బాగా వేస్తుంది అబ్బా మామూలుగా అయితే. నాకు ఇంటికాడ ఉండి తింటే కూడా ఆకలేదు, కానీ పనికి పోయి కానీ వచ్చి కానీ తింటే బాగా తింటా. చాలా చాలు అయితే నాకు చాలు. నేను ఆల్రెడీ తినలేడా
ఎప్పుడు తెల్లారా?
తొమ్మిది గంటలకు పది గంటలకు అనుకుంటా.
అయితే
తొమ్మిది గంటలు వచ్చింది ఆమె. అన్నం ఎక్కువ పెట్టింది అయితే ఈరోజు ఆమె. ఈరోజు మా డైలీ vlog ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. దీనిలో పెట్టేసినావా? ఓకే, ఎక్కడ ఎక్కడ పెట్టే? దీనిలో పెట్టే.
నిలబెట్టు.
దీనిలో నీళ్ళు లేవా?
లేదా?
బా ఈ సౌండ్లో అంతా భయంకరంగా ఉంటుంది ఇంకా. సో మా దానికైతే ఎలా ఉంది ఏంది టేస్ట్ ఒకసారి నేను చెప్తా, సరేనా? ఉందా వీడియో రికార్డింగ్ ఉంది.
మిరపకాయ పులుసు ఎండకి ఇంకా ఎక్కువైపోతుంది. నువ్వు దగ్గర దగ్గర కనిపించలే బాగా, ఏం పర్లా పెద్ద ఇలా కొంచెం పులుపుగా, కొంచెం కారంగా, కొంచెం తీగ ఉండేది మిరపకాయ పులుసు.
అది ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది
ఏమో నేను చూడాల అందుకనేసి.
సరిపోయింది. ఈరోజు మా వల్ల కలబ్బా అదే దీంట్లో కొంచెం అప్పడం
అప్పుడా అది నవీన తెచ్చింది, ఆ పిల్ల ఏంచింది ఇట్లనే.
సూపర్.
అన్నం తినేసినావా? అంతే సల్లంగా కూలింగ్ తాగేసినావా?
కరెక్ట్గా పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నావా, తర్వాత రెస్ట్.
రాత్రి నువ్వు తెచ్చినావు చూడు,
బాదం పాలు
ఇప్పుడు జిల్లుగుంటాయి.
తాగలా మీరా?
మేము తాగేసినావు, నీ కోసం ఎత్తి పెట్టినావు.
మీ అమ్మ కొద్ది పోసిరా,
ఆమెకు కూలింగ్ తాగకూడదన్న డాక్టర్.
మా అమ్మగారు ఆడుతున్నారు సడన్గా. నాకు అప్పుడప్పుడు తాగు పెళ్లి సత్రంలోకి వెళ్ళిపోతున్నాను.
<laughs>
సో ఫ్రెండ్స్, మాకు అయితే ఈ వీడియోని చూసి ఎలా అనిపించింది ఒకసారి మా డైలీ జరిగే ఒకవేళ జరిగితే ఎలా ఉంటుందన్న పరిస్థితి. మేము పనికి పోయి రావడమా, గాయత్రి వంట చేయడమా, తినడమా, అంతే. ఈ చిన్న లైఫ్లో చిన్న vlog అనమాట. అది ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళంటే ఇలాంటి వీడియోలు కావాలంటే మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసింది.
ఇంకా నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.
అందరికీ బాయ్.